జై హో Patriji. Welcome back to our channel Padmaja Patriji meditation channel. ఆరవది ఆజ్ఞాచక్రం. అది ఇక్కడ ఆజ్ఞాచక్రం నుదుటి మీద ఉంటుంది. DNAలో ఆరవ ప్రోబ్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఇది ఇక్కడ పీనియల్ గ్రంథి. మరి మనం దేనినైతే చూస్తున్నామో దివ్య నేత్ర శక్తితో దానినే సంపూర్ణంగా పరిపూర్ణంగా స్వీకరిస్తుంది. ఈ పీనియల్ గ్రంథి ద్వారా ఆరవ చక్రం ఆజ్ఞాచక్రం పీనియల్ గ్రంథి ద్వారా మనం దేనినైతే సూచిస్తున్నామో, దేనినైతే చూస్తూ ఉన్నామో దివ్య నేత్ర శక్తితో దానినే పరిపూర్ణంగా స్వీకరిస్తుంది. ఇది ఇండిగో బ్లూ కలర్ పీనియల్ గ్రంథితో కనెక్ట్ అయి ఉంటుంది. ఇంకా ఈ చక్రం దివ్యత్వాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ దివ్యచక్ష ఉంటుంది కదా ఆజ్ఞాచక్రంలో, దివ్య జ్ఞాన్ని దివ్యత్వాన్ని కలిగి ఉంటుంది. దీని క్వాలిటీ వచ్చేసి దివ్య నేత్రం. దీన్ని దివ్య నేత్రం అంటారు. ఇచ్ఛాశక్తి, దివ్య సంకల్ప శక్తి. మనం ధ్యానం సరిగా చేసి ధ్యాన సాధన చేయడం వల్ల దివ్య చక్షువు ఓపెన్ అవుతుంది. దాని ద్వారా మనం సరైన సంకల్ప శక్తిని పెంపొందించుకుంటాం. ఈ చక్రం శరీరంలోని కన్ను, చెవి, ముక్కు, నోరు, అలాగే శరీరంలోని ప్రధాన నాడులైన 72 నాడులతో కనెక్ట్ అయి ఉంటుంది. మరి ప్రాణమయ శరీరంలో ఈ ప్రాంతాలలో ఎక్కడ బ్లాక్స్ ఉన్నా, అంటే శక్తి నిరోధకాలు ఉన్నా, ఎక్కడ బ్లాక్స్ ఉన్నా కూడా వాటికి సంబంధించిన వ్యాధులు సంక్రమిస్తాయి. మరి నిత్య జీవితంలో మనం ఆధ్యాత్మిక జీవిగా, మరి స్పిరిచువల్ బీయింగ్గా మనల్ని ఉంచుతుంది. అలాగనే సహజ అవబోధన కలిగి ఉంటుంది. సహజ అవబోధన, ఇంట్యూషన్ని కలిగి ఉంటుంది. ఎరుక స్థితి, అంతర్దృష్టి కలిగి ఉంటుంది. దివ్య దృష్టి ఈ చక్రం ద్వారా మనము బహుమతిగా పొందుతామన్నమాట. ఎంత సాధన చేస్తే మనకు దివ్య చక్షువు ఓపెన్ అవుతుంది. కాబట్టి మనం ఈ దివ్య దృష్టి అనేది, అంతర్దృష్టి అనేది ఈ చక్రం ద్వారా మనము బహుమతిగా పొందుతాం. మరి ఈ చక్రం అండర్ యాక్టివేట్గా ఉంటే ఏమవుతుంది? అండర్ యాక్టివేట్గా ఉంటే భ్రమలను కలిగిస్తుంది. చూసిన దానినే నమ్ముతూ ఉంటాం. ఈ బాహ్య ప్రపంచంలో ఏది చూస్తే అది నిజమే అని నమ్ముతూ ఉంటారు. సాధన లేనివారు, దివ్య దృష్టి లేనివారు, ధ్యానంలో లేనివారు బాహ్య ప్రపంచమే శాశ్వతం అనుకుంటారు. కానీ కాదు. మనకు శాశ్వతమైంది మన ఆత్మ పరిపక్వత. మన అంతర్గతంలో మనము ఎప్పుడైతే కాంటంప్లేట్ అవుతామో, మనం అంతర్ముఖంగా మనం ఎవరు అని తెలుసుకుంటామో దివ్య దృష్టి ద్వారా, అప్పుడే మనము దివ్య శక్తి పొందుతామన్నమాట. అది ఆలోచన, నిజమైన ఆలోచన సరళి పెరుగుతుంది. మరి తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనే వారిగా ప్రతికూల శక్తులతో బాధపడుతుంటారు ఎవరు? అండర్ యాక్టివేట్గా ఉన్నవారు. మరి ఈ చక్రం ఓవర్ యాక్టివేట్గా ఉంటే ఏమవుతుంది? ఫ్యాంటసీ అంటే.